ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో సెప్టిక్ ట్యాంక్ సంపులో పడి ప్రమాదానికి గురైన బాలుడి కుటుంబానికి న్యాయం చేయాలని, అలాగే జాన్ వెస్లీ కుటుంబానికి 10 లక్షల నష్టపరిహారం ఇవ్వాలని పెద్దపల్లి నియోజకవర్గ బీఆర్ఎస్ నాయకురాలు దాసరి ఉషా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాదిగ శక్తి సామాజిక వర్గం నుంచి బొంకూరి సన్ని, బీఆర్ఎస్ కౌన్సిలర్లు లైసిటీ భిక్షపతి, ఈరవేన శ్రీను, చిన్న కాలువల ఎంపీటీసీ గుర్రం సంపత్ గౌడ్, సుల్తానాబాద్ టౌన్ ప్రెసిడెంట్ మహీద్, జాగృతి నాయకుడు బొల్లం భూమేష్, మనోజ్ పటేల్, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
వైద్యం ఏ విధంగా నిర్లక్ష్యానికి గురైందో మనకు కనబడుతుంది. డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో చూసినా కూడా ఫస్ట్ ఉన్నది కరెంటు కోత. ఆ కరెంటు కోతతో పాటు ఎన్నో ప్రాంతాలలో వైద్య రంగం పూర్తిగా విఫలమైపోయింది అని చెప్పుకోవచ్చు. దానికి ఉదాహరణనే నిన్న మా పెద్దపల్లి నియోజకవర్గంలో మా పెద్దపల్లి సివిల్ హాస్పిటల్లో జరిగినటువంటి ఒక ఘటన. ఒక 7 ఏళ్ల అబ్బాయి విల్సన్, మరి ఆయన బయటకు పోయి ఏది మన సివిల్ హాస్పిటల్ బయటనే ఆ కాంపౌండ్ పరిసరాల లోపలనే ఉన్నటువంటి సెప్టిక్ ట్యాంక్ ఓపెన్ చేసి ఉన్నటువంటి సెప్టిక్ ట్యాంక్ లో పడి మరణించడం జరిగింది. మరి అసలు ముందుగా మొదటి ప్రశ్న, సెప్టిక్ ట్యాంక్ ఓపెన్ ఎందుకు చేసి ఉన్నది? రెండో ప్రశ్న, సివిల్ హాస్పిటల్లో ఉన్న టాయిలెట్స్ ఏమైపోయినాయి? ఈ రెండింటిని ఒక పక్కన పెడితే మరి ఈ రోజు మేము ఈ వీటన్నిటిని అడ్రస్ చేస్తూ అసలు ఈ సమస్యలన్నీ ఎందుకు వస్తున్నాయని చెప్పి సూపరింటెండెంట్ గారిని కలవడానికి వచ్చాం. మరి ఇక్కడ మాకు ముఖ్యంగా తెలిసింది ఏంటంటే వైద్యానికి కావాల్సినటువంటి శానిటేషన్, ఇక్కడ హాస్పిటల్కి రన్ అవ్వడానికి కావాల్సినటువంటి శానిటేషన్ అనేటిది మంచిగా లేదు. మరి దానికి ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ కాంట్రాక్ట్ ఇచ్చినటువంటి వ్యక్తులు, మరి ఆ కాంట్రాక్టర్లు ఆ సిబ్బందికి వాళ్ళకి జనవరి నుంచి ఇప్పటి వరకు వాళ్ళకి పేమెంట్ అనేది అందట్లేదు. మరి వాళ్ళకి జీతాలు అందకపోతే వాళ్ళు రెగ్యులర్గా వస్తారా? వాళ్ళకి జీతాలు అందకపోతే ఇక్కడ ఉన్న సమస్యలు తీర్చగలుగుతారా? మరి వాళ్ళ జీతాలు అందకపోతే సెప్టిక్ ట్యాంక్ మూత క్లోజ్ చేయాలి అని చెప్పేసి తెలియజేయగలుగుతారా? మరి ఇది ఎవరి సమస్య? సిబ్బంది చేసినటువంటి తప్ప? ఇది ఎవరిది తప్పు? సిబ్బంది చేసిన తప్ప, లేదా ఆ అబ్బాయి చూసి తెలిసి తెలియకుండా దూకినటువంటి తప్ప, లేకపోతే ప్రభుత్వం ఒక 6 నెలల నుంచి సిబ్బందికి జీతాలు ఇవ్వకుండా అలమటించేటటువంటి ప్రభుత్వ నిర్లక్ష్యమా? మరి వీటన్నిటికీ మూల కారణం ప్రభుత్వమే అని తెలుస్తుంది. వీళ్ళు ఈ పిల్లలు, ఈ పేరెంట్స్ అందరూ కూడా మహబూబాబాద్ నుంచి ఇక్కడ వరకు చికిత్స కోసం వచ్చిళ్ళు, నమ్మకం కొద్దొచ్చిళ్ళు. కానీ నేడు ఆ నమ్మకం మొత్తం బొమ్మైపోయింది. ఆ చిన్న అబ్బాయి మరణమై చనిపోవడం జరిగింది, మరణించడం జరిగింది. మరి దీనికి ప్రభుత్వం వెంటనే వైద్యానికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క, ఈ హాస్పిటల్ని నడపడానికి కావాల్సినటువంటి ప్రతి ఒక్కటి, శానిటేషన్ దగ్గర నుంచి మొదలు పెడితే మరి అక్కడ వాళ్ళకి జీతాలు వస్తున్నాయా, వాళ్ళకి ఏమేమి సరిగ్గా అందుతున్నాయి, ఇంక్లూడింగ్ టాయిలెట్స్, వాళ్ళకి బెడ్స్, ఈ వీటన్ని వాటి cleanliness, instruments, medical officers, medical సిబ్బంది, వైద్యులు, వీళ్ళందరూ కూడా కరెక్ట్గా ఉన్నారా లేరా అని చెప్పేసి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేయాలి.